హాయ్ అండి, ముందు వీడియోలో హ్యాండ్స్ స్టిచ్చింగ్ చెప్పాను కదండి. ఇప్పుడైతే మనము సైడ్ జాయింట్ల కోసం హ్యాండ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా. అంటే మనకి ఇది సాదా బ్లౌజ్ కాబట్టి చేతి పని చేసుకోవాల్సి ఉంటుంది. చేతి పని కోసం నేను కటింగ్లో ఎక్స్ట్రా పెట్టుకున్నాను కదా, ఎక్స్ట్రాని ఈ విధంగా మడత పెట్టుకోవాలండి. మనకి స్టిచ్చింగ్ చేయడానికి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసము నేనైతే పినిసులు పెట్టుకుంటున్నాను. హ్యాండ్ వర్క్ అయిపోయిన తర్వాత ఈ పినిసులు అయితే తీసేస్తాను. మీరు కావాలనుకుంటే లూజు కుట్టు వేసుకోవచ్చు. చేతి పని అయిపోయిన తర్వాత లూజు కుట్టుని ఇప్పేసుకోవచ్చండి. కుట్టు వేసి ఇప్పడం ఎందుకనుకుంటే మీరు కూడా నాకులా పినిసులు పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత షోల్డర్ మధ్యకైతే హ్యాండ్ని ఈ విధంగా పట్టుకుని మిషన్ మీద పెట్టుకోవాలండి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకోవాలి. మీరు ఎటువైపు హ్యాండ్ని స్టిచ్చింగ్ చేస్తున్నారో ఆది బ్లౌజ్ కూడా అదే సైడ్ హ్యాండ్ తోటి కొలతలు తీసుకోవాలి. అంటే మీరు రైట్ సైడ్ హ్యాండ్ కనుక స్టిచ్చింగ్ చేస్తున్నట్టయితే ఆది బ్లౌజ్లో కూడా రైట్ సైడ్ హ్యాండే తీసుకుని కొలతలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాగైతేనే మీకు బాడీ ఫిట్టింగ్ మార్క్ కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, చంక దగ్గర కూడా నేను మార్కింగ్ తీసుకుంటున్నానండి. ఈ విధంగా తీసుకుని మార్కింగ్ ప్రకారము కుట్టు అయితే వేసుకోవాలి. నేను కటింగ్ చేసేటప్పుడు బాడీ ఫిట్టింగ్ కూడా మార్కింగ్ చేసుకున్నాను, కానీ అది ఒక సైడే వస్తుంది కాబట్టి మరొక సైడు ఆది బ్లౌజ్తో మార్కింగ్ పెట్టుకుంటున్నానండి. మనం ఆది బ్లౌజ్ తోటి పెట్టుకోవచ్చు. మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం కూడా వేసుకోవచ్చండి. అలాగే ఒకసారి చూడండి, ఉక్సుల పట్టీ దగ్గర నేను ఏ పట్టీకి ఆ పట్టీనే కొలుస్తున్నాను. ఆ పట్టీ లాస్ట్ కుట్టు ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా మార్కింగ్ పెట్టుకుని ఈ విధంగా కుట్టునైతే పూర్తి చేశానండి. అదేవిధంగా మనము ప్రతి కుట్టుకి దారం కట్ చేయవలసిన పని లేకుండా ఈ విధంగా వెంట వెంటనే కుట్లు వేసేసుకోవడం అలవాటు చేసుకున్నారంటే మీకు బ్లౌజ్ కుట్టడం ఫాస్ట్గా అవుతుందండి. ఇలాగ 3 కుట్లు అయితే వేసుకోవాలండి. మనము ఖర్చుల కోసం 3 కుట్లు వేస్తే సరిపోతుంది. తర్వాత హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఈ విధంగా కట్ చేసేసుకున్నారంటే మీకు ఫినిషింగ్ అయితే బాగుంటుందండి. చూసారు కదా, చక్కగా వచ్చింది. అలాగే అటు సైడ్ కూడా నేను వేసేసుకుంటున్నాను. అటు సైడ్ అయితే నేను మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు పెట్టుకున్న మార్కింగ్ ప్రకారమే స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, ఉక్సులు పట్టి వైపు ఉక్సులు పట్టీకి నేను ఆది బ్లౌజ్ తోటి అయితే కొలుచుకుని మార్కింగ్ పెట్టానండి. కానీ ఆ మార్కింగు మనం పెట్టుకున్న మార్కింగు ఒకే చోటకు వచ్చింది. చూసారు కదా, ఆ ప్రకారమే నేను కుట్లు లాగేసాను. తర్వాత వేసుకోవాల్సిన ఖర్చుల కోసం వేసుకోవాల్సిన 3 కుట్లు కూడా లాగేసుకుంటున్నానండి. మీకు కనుక కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. చూసారు కదా, రెండు పక్కల కూడా నేను సైడ్ జాయింట్లు అయితే వేసేసుకున్నాను. తర్వాత మనకి హెచ్చు తగ్గులు వస్తే ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. తర్వాత మీరు ఆది బ్లౌజ్తో ఈక్వల్గా నడుము లూజ్ వచ్చిందా లేదా అని చూసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆది బ్లౌజ్ని మనం స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ని నడుము లూజు చూసుకోవాలండి. చూసారు కదా, ఉక్సులు పట్టి ఉక్సులు పట్టి బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా ఇవి కొలుచుకుంటున్నాను. రెండు కూడా ఈక్వల్గా రావాలని ఏమి లేదండి, కొంచెం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తేడాలో వచ్చినా పర్లేదు.
కానీ నడుము లూజ్ మట్టుకి సమానంగా రావాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. మీకు ఒకవేళ నడుము లూజ్ ఎక్కువైతే ఏం చేయాలో, తక్కువైతే ఏం చేయాలో మీకు చెప్తానండి. అలాగే మనం మెడపట్టీకి కుట్టుకుంటాం కదా, ఆ మెడపట్టి కుట్టినప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకోవాలండి. కుట్టు బయట ఉన్న, అంటే మనం కుట్టు వేస్తాం కదా, కుట్టు బయట ఉన్న వేస్ట్ క్లాత్ని కట్ చేయాలి. ఈ కట్ చేసేటప్పుడు మీరు బ్లౌజ్ కట్ అవ్వకుండా చూసుకోండి. తర్వాత మనకు ఆది బ్లౌజ్తో ఈక్వల్గా నడుము పొడవు వచ్చిందా లేదా అని కూడా చూసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నడుము పొడవు ఎక్కువ వస్తే ఏం ప్రాబ్లం వస్తుందో కూడా మీకు ఇప్పుడు చెప్తానండి. మనకి ఆది బ్లౌజ్ కంట నడుము పొడవు ఎక్కువ అయితే ఈ చంక దగ్గర భాగం కూడా పెరుగుతుందండి. దానివల్ల మనకు ఉగ్గులు వస్తాయి. ఆ ఉగ్గులు రాకుండా వచ్చాయనుకోండి ఒకవేళ ఏం చేయాలో చెప్తానండి. మనకి చంక దగ్గర ఉగ్గులు వస్తే కనుక ఈ విధంగా ఇంకొక కుట్టు లాక్కుంటే సరిపోతుంది. మీకు నడుము దగ్గర లూజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, హ్యాండ్ దగ్గర లూజ్ సరిపోతుంది. మధ్యలో ఉగ్గులు వస్తే కనుక హ్యాండ్ దగ్గర నడుము దగ్గర సేమ్ అదే కుట్టు వదిలేసి ఈ మధ్యలో మట్టుకి ఈ విధంగా ఇంకో కుట్టు లాక్కున్నారంటే ఆ ఉగ్గులు తగ్గుతాయండి. అలాగే మీకు నడుము కూడా లూజ్ ఎక్కువైతే నడుము దగ్గర నుంచి స్టార్ట్ చేసి లాక్కుంటే నడుము లూజ్ కూడా తగ్గుతుంది. ఈ విధంగా మీరు ఈ చిన్న మార్పు చేయడం వల్ల బ్లౌజ్ అయితే బాడీకి అద్దినట్టుగా వస్తుంది, కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వస్తుంది.